చైతన్యపురి డివిజన్ పరిధి ఫణిగిరి కాలనీలోని శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యూత్ అసోసియేషన్ సభ్యులు తోట శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి ఐదవ రోజు ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమానికి అతిథులుగా చైతన్యపురి ఎస్ఐ భద్రం పాల్గొని గణేశుడిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమను ఆహ్వానించిన అసోసియేషన్ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ మండపం వద్ద ఆహ్లాదకరంగా సంతోషంగా ఉందని అన్నారు. ఆ భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని, అన్ని విఘ్నాలు తొలగి ప్రజలు సుఖశాంతులతో జీవించాలని కోరారు. అనంతరం తోట శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ తమ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన ఎస్ఐ భద్రంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత 34 ఏళ్ల నుండి ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించి ఘనమైన పూజలు నిర్వహిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పిల్లలకు గేమ్స్, మహిళలకు దాండియా ఆటలు, తంబోలా ఆటలు ఎంతో భక్తిగా సందడిగా నిర్వహిస్తున్నామని అన్నారు. 18వ తేదీన అన్నదాన కార్యక్రమం, నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయని, కావున భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఆ విఘ్నేశ్వరుడి ఆశీర్వాదాలు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. గత 3 సంవత్సరాల నుండి విగ్రహ దాతలుగా మురుకుర్తి కృష్ణ, కళ, కనకరాజు నిలుస్తున్నారని తెలిపారు. ఆ భగవంతుడు వారి కుటుంబాన్ని చల్లగా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో colony president Ajay Kumar, secretary Narender Reddy, గుడి చైర్మన్ కృష్ణారెడ్డి, యూత్ ప్రెసిడెంట్ ప్రభు ముదిరాజ్ తదితర సభ్యులు, మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లక్ష్మీనరసింహ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పిలిచినందుకు ముందుగా వారికి ధన్యవాదాలండి. ఇక్కడికి వచ్చినాక వాతావరణం చాలా నిర్మలంగా ఉంది. అంటే మిగతా దాంతో ఇక్కడ డిసిప్లిన్ కానీ, ఇక్కడ ఉన్న వారు చూడు కుటుంబ సమేతంగా వచ్చి చాలా మంచిగా, అంటే గణనాథుడి ఆయన ఏం ఆశిస్తుండో ఆ రకంగా మీరు పూజా కార్యక్రమం చేస్తున్నారు. అందులో మమ్మల్ని పిలిచి మాకు ఆశీర్వాదం ఇచ్చినట్టుగా మేము భావిస్తున్నాము. Thank you అండి. ఇట్లనే ఉండాలి, అన్ని రకాలుగా మనం ముందుకెళ్ళాలి. గణనాథుడు అన్ని విషయాల్లో మనకి విఘ్నాలని తొలగించి మన కాలనీని, మన చుట్టూ వాళ్ళని అందరికీ అన్ని రకాల ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాల్ని, విఘ్నాలను తొలగించి మనకు ముందుకు సాగించాలని, ఇంకా మునుముందు ఇలాంటి మంచి వాతావరణం ముందుకు తీసుకెళ్ళాలి, ఈ సంస్కృతిని కొనసాగించాలని ఈ అవకాశం ఇచ్చినందుకు thank you అండి.
లక్ష్మీ నరసింహస్వామి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 34 ఇయర్స్ నుంచి ఈ గణనాథుని ఇక్కడ పెడతాము. కాలనీ వాసులు కానీ, సొసైటీ సభ్యులు కానీ మాకు ఎల్లవేళలా సపోర్ట్ ఉంటూ, వెనక వెనక ఉంటూ, మేము ఉన్నాము, నువ్వు ఏదంటే అది సపోర్ట్ ఇస్తున్నామని మాకు ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించుకుపోతున్న పెద్దలకి, కాలనీ వాసులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, జైబోలో గణేష్ మహారాజ్కి. మా ఇన్విటేషన్ని మన్నించి వచ్చిన మన భద్రే సార్ ఎస్ఐ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపు. 3 ఇయర్స్ నుంచి మాకు విగ్రహదాతగా మన కనకరాజన్న గారి ఫ్యామిలీ ఏని అడగంగానే మాకు వినాయక దాత విగ్రహాన్ని నేను ఇప్పిస్తున్నా ఈ సంవత్సరం అని ఫస్ట్ రోజు పూజా కార్యక్రమంలోనే అనౌన్స్మెంట్ చేయించేస్తాడు. పోయిన సంవత్సరం లడ్డు కొన్నాడు, ఈసారి 2 సంవత్సరాల నుంచి లడ్డు, నెక్స్ట్ ఇయర్కి బి 25లో బి నేనే విగ్రహదాతగా అని చెప్పి అనౌన్స్మెంట్ బి చేసిండు. వారికి, వారి కుటుంబ సభ్యులకి మా యూత్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రోజు నవరాత్రి సందర్భంగా మన లక్ష్మీ నరసింహస్వామి అసోసియేషన్, యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తాము ప్రతిసారి. అలాగే ఈరోజు నన్ను ఆహ్వానించి, అలాగే నరేందర్ రెడ్డి గారికి, మన తోట శ్రీనివాస్ అన్న గారికి, అట్లాగే కనకరాజ్ అన్న గారికి, అసోసియేషన్ సంబంధించిన ప్రతి ఒక్క వ్యక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క నవరాత్రులు రంగరంగ వైభవంగా మా కాలనీలో ఎప్పుడు నిర్వహిస్తాం కాబట్టి ఈ సంవత్సరం కూడా రంగరంగ వైభవంగా నిర్మించాలని కోరుకుంటూ, అట్లనే విగ్రహదాత కనకరాజు గారు, అలాగే అన్నదాతలు మన కృష్ణారెడ్డి గారు, ఎప్పుడు నిర్వాహకులు తోట శ్రీనివాస్ గారు ఎప్పుడు నిర్వహిస్తారు కాబట్టి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించేందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై బోలో గణేష్ మహారాజ్ కి.